ఎప్పటికీ నాలుగైదు దినాలు నడిస్తే మా ఎక్కువ అన్నట్టే ఉంటుండే. కానీ గీ నడమ అసెంబ్లీ మీటింగ్ల జోరు పెరిగింది. చూసి చూసి పబ్లిక్కు యాష్టకొస్తున్నది కానీ లీడర్లకు మాత్రం అలుపొస్తలేదు. ఎప్పుడు అసెంబ్లీ మీటింగ్లు పెట్టినా సరే సర్కారు వాళ్ళకు ఎగస్ పార్టీ వాళ్ళకు లొల్లిగట్టినే అవుతుంది అన్నట్టు తెలంగాణలో వానాకాలంలో అసెంబ్లీ మీటింగ్లకు ముహూర్తం పెట్టిర్రు. ఆ కథ ఏందో చూద్దాం పారు.
కాళేశ్వరం కట్ట పంచాయతీ కానుంచి కరెంటు కోతలు, నీళ్ల కొట్లాటలు, యూరియా తిప్పలు గిట్ల దేని మీద అయినా సరే అసెంబ్లీలో చూసుకుందాం, అసెంబ్లీలో మాట్లాడుకుందాం, రాన్రంటే రాన్రి అన్నట్టే సవాళ్ళు ఇసురుకుంటారు తెలంగాణ లీడర్లు. ఈసారి అసెంబ్లీ మీటింగులల్లో పార్టీల నడుమ లాడాయి ఎప్పటికంటే ఇంకింత ఎక్కువనే నడిచేటట్టున్నది. అన్నట్టు తెలంగాణ అసెంబ్లీ మీటింగులు ముప్పై తారీఖు నుంచి చాలా అవుతున్నాయట. ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మంత్రులు అందరితో కూకొని మీటింగులు ఎట్టెట్ట నడిపియాలి, ఏం కథ అనే దాని గురించి మాట ముచ్చట్లు చేస్తారట. ఇక ఈసారి తెలంగాణ అసెంబ్లీ మీటింగులల్లో అన్నిటికంటే పెద్ద ముచ్చట ఏంటిదంటే కాళేశ్వరం కమిషన్ రిపోర్టు మీద పంచాయతీ పెడుతున్నారట. దాని మీదనే మూడు దినాలు మాట్లాడాలి, పాత సర్కారు వాళ్ళ మీద పబ్లిక్ కు పూస గుచ్చాలి అన్నట్టు చూస్తున్నారట చెయ్యి పార్టీ వాళ్ళు. అందుకే మాజీ సీఎం కేసీఆర్ సారును కూడా అసెంబ్లీకి రావాలి రావాలి అని తాపకోసారి అడుగుతాండ్రు. మరి ఇక చూడాలి సార్ ఏం చేస్తాడు. ఇంకో దిక్కు కాళేశ్వరం ప్రాజెక్టు ముచ్చట్ల మీద అసెంబ్లీలోనే చూసుకుందాం అన్నట్టు కారు పార్టీ వాళ్ళు కూడా సై అంటే సై అన్నట్టే మాట్లాడుతాండ్రు. మస్తు ఉడుకుడుకు నడిచేటట్టున్నాయి ముచ్చట్లు. ఏపీ సర్కారు వాళ్ళు కొత్తగా కట్టాలని చూస్తాన్న బనకచర్ల ప్రాజెక్టు మీద కూడా అసెంబ్లీల సర్కారు వాళ్లకు ఎగస్ పార్టీ వాళ్ళకు నడుమ జవడం మంచిగానే నడిచేటట్టున్నది అంటుర్రు. ఇక అసెంబ్లీ మీటింగులు ఎన్ని దినాలు నడిపిస్తారు ఏం కథ అనేది ముంగట ముంగట తెలుస్తుంది. అన్నిటికి మించి ఈసారి సభా సమరానికి ఎట్లయితే గట్లాయ అన్నట్టే తయారైతున్నాయట అన్ని పార్టీలు.